నమస్తే, మీ కారింగుల యాదగిరి రాజయోగి, భువనగిరి కాంటెస్టెడ్ ఎంపీ, సిరిసిల్ల ఎమ్మెల్యే అభ్యర్థి. నకిరేకల్ పట్టణంలో అతి త్వరలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మహా కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని చెప్పేసి అనుకుంటున్నాం. మిత్రులు, శ్రేయోభిలాషులు, నకరేకల్లో ఉన్నటువంటి సంఘ సంస్కర్తలు, మేధావులు అందరూ కూడా ఈ శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసేటువంటి భాగంలో అందరం కలిసి విగ్రహాన్ని ఏర్పాటు చేయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఛత్రపతి శివాజీ ఒకప్పుడు భారతదేశంలో ఎందరో ఔరంగజేబు లాంటి వాళ్లకు చుక్కలు చూపించినటువంటి ఛత్రపతి శివాజీ విగ్రహం నకరేకల్లో లేనందుకు బాధపడుతున్నాం. భవిష్యత్ తరాలకు ఛత్రపతి శివాజీ యొక్క గొప్పతనాన్ని, ఛత్రపతి శివాజీ యొక్క పౌరుషాన్ని, ఛత్రపతి శివాజీ యొక్క హిందూ నైజాన్ని ముందొచ్చే తరాల పిల్లలకు గుర్తుండిపోయేలా నకిరేకల్ చౌరస్తా దగ్గర అతిపెద్ద విగ్రహాన్ని, ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. దీనిలో భాగంగా మిత్రులు, శ్రేయోభిలాషులందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. ఈ విగ్రహం నకరేకల్కే వన్నె తెస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఛత్రపతి శివాజీ మరి ఆయన పేరే ఒక అద్భుతం. ఆయనే ఒక యుద్ధభేరి, ఎక్కడా కూడా ఓటమెరుగనటువంటి మహారాజు. తల్లి మాట కొరకు సామ్రాజ్యాన్ని నిర్మించినటువంటి ఆయన, ఆయనను మించిన యోధులు లేరు. ఎన్ని బాధలు పడ్డా కూడా ఆయన ఎత్తిన జెండాను, ఆయన ఎత్తిన కత్తిని ఎక్కడా దించకుండా శత్రువులతో పోరాటం చేసి మరి మహిళల యొక్క అందరికీ కూడా ఒక సోదరుడిగా, ఒక బిడ్డగా ఆయన చరిత్ర పుటాలలో లిఖించబడినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేద్దాం, అందరం సహకరించుకుందాం. మీ యాదగిరి రాజయోగి, భువనగిరి కాంటెస్టెడ్ ఎంపీ, సిరిసిల్ల ఎమ్మెల్యే.